Hello friends, welcome to Logical Mind Education. D S C notification ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తున్నాం. సో ఈరోజు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే మనకు వచ్చిందండి. మొత్తం మనకు dsc notification వచ్చేసి ఒక పన్నెండు వేల పోస్టులతో రాబోతుంది అని చెప్పేసి అయితే మనం వివిధ న్యూస్ ఆర్టికల్స్లో కానీ వివిధ రకాల సోర్సెస్ నుంచి అయితే మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ మనకు నిజంగా వస్తుందా లేదని డౌట్ కూడా చాలామందికి ఉండొచ్చు. అయితే నేనేమనుకుంటున్నాను అనే దాని గురించి, అసలు నిజంగా ఉంటుందా లేదా అనే దాని గురించి కొంచెం లాజికల్గా ఆలోచించి వస్తుందా లేదా, ఎప్పుడు వస్తుందా అనే దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనకు లోక్సభ ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి. లోక్సభ ఎలక్షన్స్కు ముందు మన గవర్నమెంట్ స్టాండ్ ఏ విధంగా ఉంది అని ఆలోచిస్తే మనకు ఒక విషయం అర్థమవుతుంది. మనకు గ్రూప్ వన్ notification అనేది ఇస్తాం ఇస్తాం ఫిబ్రవరిలో ఇస్తామని చెప్పుకుంటూ తాజాగా గ్రూప్ వన్కి సంబంధించిన ఏదైతే ఇష్యూ ఉందో, సుప్రీంకోర్టులో ఇష్యూ ఉందో దానికి ఆల్రెడీ తీసేసి ఆల్రెడీ వేకెట్ పిటిషన్ వేసేసారు, దానికి సంబంధించి అయిపోయింది. దాని తర్వాత ఈరోజు మనకు వెంటనే notification అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకు ఈ పదివేలు పన్నెండు వేలు పోస్టులు మనకు ఉన్నాయి ఆల్రెడీ. లేదు మెగా dsc వెయ్యాలి ఖచ్చితంగా ఒక పదిహేను వేల పోస్టులతో వెయ్యాలి అనుకుంటే మనకు ఏవైతే పదోన్నతులు బదిలీలు ఉన్నాయో అవి అయిన తర్వాత మనకు notification వచ్చే అవకాశం ఉంటుంది. మనకు ఉన్న రెండే రెండు అడ్డంకులు ఏంటి అంటే dsc notification ప్రస్తుతం రావడానికి పోస్టులు పెంచడం ఒకటి, రెండవది వచ్చేసి T E T notification. So T E T notification జరిగి చాలా రోజులు అవుతుంది కాబట్టి టెట్ notification వేసిన తర్వాత dsc వేయాలి అని చెప్పేసి, దాని తర్వాత డిఎస్సికి ఇంకా పోస్టులు పెంచాలి అనుకుంటే ప్రస్తుతం ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులు లేవు, తక్కువ ఉన్నాయి అని అంటున్నారు. సో దాని ఆధారంగా చేసుకుంటే మనకు ఒక కొన్ని పోస్టులు పెంచాల్సి వస్తే పదోన్నతులు బదిలీలు అనే ప్రక్రియ అయితే పూర్తి అవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ పూర్తి అవ్వాలి అంటే ఇప్పటిప్పట్లో అయ్యే పని అయితే కాదు. వివిధ రకాల కేసెస్ దాని మీద ఉన్నాయి కాబట్టి అవి కంప్లీట్ అయిపోతుంది. లేదు మేము ఉన్న పోస్టుల్ని ఇప్పుడు కంప్లీట్ చేసేస్తాం, ఏదైతే పదివేలు పన్నెండు వేల పోస్టులు ఉన్నాయి కదా, సో పదివేల పోస్టులు dsc అనుకుంటే రెండు వేల పోస్టులు ఎక్స్ట్రాగా మనకు ఏవైతే స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి సంబంధించిన పోస్టులు ఉన్నాయో అవి ఉన్నాయి. సో ఇవి మనం ఫస్ట్ కంప్లీట్గా క్లియర్ చేసుకుందాం అనుకుంటే మనకు వెంటనే notification వచ్చే అవకాశం అయితే ఉంది. సో మనం తొందరగానే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఈవెన్ మనకి ఏదైతే షెడ్యూల్ రాబోతుందో, ఈవెన్ ప్రీవియస్గా మనం ఎన్నికల కమిషనర్ మాట్లాడినట్టు తొందరగానే మనకు ఎన్నికల షెడ్యూల్ వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. సో మనకు మార్చిలో ఎన్నికల షెడ్యూల్ వస్తే notification వచ్చినట్టయితే అంతకు ముందుగానే మనకు dsc notification వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో దాన్ని ఆధారంగా చేసుకొని వాళ్ళకు గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉండకూడదు, మాకు ఎటువంటిది అనే ఒక మైండ్ ఏదైతే ఆ ఆలోచన అయితే గవర్నమెంట్కి ప్రస్తుతం ప్రజెంట్ ఉంది అండి. సో ఇవన్నీ ఇష్యూస్ని క్లియర్ చేసుకుంటే వాళ్ళు ఇస్తామన్న దాంట్లో మోటోగా గ్రూప్ వన్ కానివ్వండి, dsc కానివ్వండి ముందు వరుసలో ఉండడం వల్ల, సో ఈ ముందు వరుసలో ఉన్నదాన్ని క్లియర్ చేసుకొని వెళ్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకి dsc notification ఈ నెల కానీ వచ్చే నెల కానీ ఖచ్చితంగా వస్తుంది. అయితే లేదు ఖచ్చితంగా పోస్టులు పెంచాలి అనే ఆలోచన వస్తే మాత్రం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో మనకు notification వస్తే ఎక్కువ టైం ఇచ్చే పరిస్థితి అయితే లేదు. సో తొందరగానే మనకు ఎగ్జామ్ కండక్ట్ చేయవచ్చు, మేలో కండక్ట్ చేయవచ్చు లేదా జూన్లో కండక్ట్ చేయవచ్చు. సో మా మహా అంటే రెండు నెలల్లో మూడు నెలల్లో మనకు టైం దొరుకుతుంది. ఈ షార్ట్ టైంలో ప్రిపరేషన్ని కండక్ట్ కంప్లీట్ చేయడం అనేది మనకు కాదు. ఎందుకంటే చాలా రోజులకు కొన్ని నెలలుగా మనము ఆల్రెడీ ప్రిపరేషన్ని క్లోజ్ చేసుకొని ఉన్నాం, అంటే ఆపేసి ఉన్నాం. ఈ మధ్యన ఎవరు చదవట్లేదు. సో ఇప్పుడు సడన్గా మూడు నెలల్లోనే సెట్ అవ్వ చదవాలి అంటే టైం పడుతుంది. మనం జస్ట్ ఒక టూ డేస్లో కానీ త్రీ డేస్లో కానీ సెట్ అయ్యే బ్రెయిన్స్ కాదు. అంటే ఎవరికైనా సెట్ అవ్వడానికి కాన్సన్ట్రేషన్ తెచ్చుకొని చదవడానికి టైం పడుతుంది కదా. ఒక పది పదిహేను రోజులు దానికి పోయింది అనుకున్నా మిగిలిన రెండు నెలల్లో ఏమో మూడు నెలలు మనకు టైం ఉంటే మనకున్న వ్యాస్ట్ సిలబస్ అయితే అంత తొందరగా కంప్లీట్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి మీరు ఇప్పటి నుండి వస్తుందా లేదా అనేది పక్కన పెట్టేసి చదవడం అనేది మాత్రం ఖచ్చితంగా కంటిన్యూ చేయండి. సో ఒకవేళ వచ్చింది అంటే మాత్రం పన్నెండు వేలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకో notification కూడా మనకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. గవర్నమెంట్ నెక్స్ట్ టర్మ్లో కానివ్వండి, ఈ ఏమంటారు ఇంకో ఇయర్లో కానివ్వండి, ఎప్పుడైనా సరే మనకి ఇంకో notification వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ప్లాన్ కూడా ఉండొచ్చు. లేదు ఒకేసారి పదిహేను వేల పోస్టులు ఇద్దామనుకున్నా కూడా మనకి ఎలక్షన్ notification అవ్వగానే అక్కడ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. అయితే మనకు డిఎస్సికి సంబంధించిన బుక్స్ అయితే మనం ఆల్రెడీ చాలామందికి ఇచ్చామండి. అంటే ఎవరైతే స్పైరల్ నోట్స్గా ఇచ్చామో ఇప్పుడు ఏంటంటే మనం పబ్లికేషన్ టైప్గా రిలీజ్ చేస్తున్నాం. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే మనం ఇక్కడ చూస్తున్నాం కదా. సో ఇది బయాలజీకి సంబంధించిన తొమ్మిదో తరగతిలోని కొన్ని బయాలజీ లెసన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన పీడిఎఫ్ అండి. సో ఎస్జిటి వారికి అయితే మీరు పుస్తకాలు మళ్ళీ చదవాల్సిన అవసరం లేకుండా మీకు ఈ మెటీరియల్ అయితే ఉంటుంది. మీరు టెక్స్ట్ బుక్స్ని మళ్ళీ చదవాల్సిన అవసరం అయితే లేదు. సో ఒక్కసారి మీరు చదివితే మీకు అర్థమైపోతుంది. ఎగ్జాంపుల్గా మీకు పీడిఎఫ్లో ఉన్న ఏదైతే డెమో ఫైల్స్ ఉన్నాయో మీకు కావాలంటే కింద మనకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీ నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు ఒకవేళ ఏ ఫైల్ తీసుకోవాలనుకుంటున్నారో ఇన్ఫామ్ చేయండి, మీకు సంబంధించిన డెమో పంపిస్తాను. అక్కడ మీకేంటి వెరిఫై చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఫస్ట్ లెసన్ ఉంది కదా, దీంట్లో మనకి టెక్స్ట్ బుక్స్ చూడండి ఏ ఉన్నాయా, మ్యాచ్ అవుతున్నాయా లేదా ఏమైనా మిస్ అవుతున్నాయా లేదా మీకు వెంటనే అర్థమైపోతుంది. సో దాంతో మీకు అర్థమైపోతుంది. టెక్స్ట్ బుక్లో ఉన్న ఏ అంశాన్ని కూడా వదలకుండా మనం ఇప్పుడు అన్ని మెటీరియల్స్ అయితే అందుబాటులో ఉంచాం, ఓన్లీ మ్యాథమెటిక్స్ తప్ప. సో ఈ మెటీరియల్స్ కావాల్సిన వాళ్ళు మీరు eight three two eight two three zero nine four three అనే దానికి కింద సేమ్ అదే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంచుతాను. దానికి ఫోన్పే కానీ ఏ యూపీఐ చేసినా సరే అమౌంట్ సెండ్ చేసి మీకు మెటీరియల్ని అయితే పొందవచ్చు. ఇది బయాలజీకి సంబంధించినది. నెక్స్ట్ మనకు రైట్, ఇది మనం చూసుకుంటే సోషల్కి సంబంధించిన మెటీరియల్ అండి. సోషల్కి సంబంధించిన మెటీరియల్ మొత్తం మీకు ఇందులో ఎలాగైతే చూపిస్తున్నానో ఆ విధంగానే మీకు మెటీరియల్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ డెమో ఫైల్ అయితే మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో గూగుల్ డ్రైవ్ లింక్ కూడా ఉంచుతాను. సో అక్కడ నుంచి కూడా మీరు డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు. ఈ సోషల్కి సంబంధించిన మెటీరియల్తో పాటు ఇది వచ్చేసి మనకు తెలుగుకు సంబంధించిన మెటీరియల్ అండి. సో ఇక్కడ దాంట్లో ఉన్న ప వ్యాకరణ అంశాలు కూడా మనకు ఈవెన్ లెసన్లో ఉన్న అంశాలు కూడా మనం ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఈ ఏవైతే అంశాలు ఉన్నాయో వ్యాకరణ అంశాలతో పాటుగా లెసన్లో పాఠ్యాంశంలో ఈసారి ఏంటంటే కొన్ని ఉపవాచకం నుంచి బిట్లు కూడా అడిగాడు కదా, సో అవి కూడా మనం ఈసారి ఇందులో అయితే ఇంక్లూడ్ చేసుకోవడం జరిగిందనమాట. చూసాం కదా, రచయిత పరిచయం గురించి కానివ్వండి, సో అంశాలు అవన్నీ కూడా ఇందులో మనకైతే ఉంటున్నాయి. రైట్, అంతేకాకుండా ఇది సోషల్కి సంబంధించి, తెలుగుకి సంబంధించి, అదేవిధంగా ఇంగ్లీష్ మెటీరియల్ కూడా మన దగ్గర అందుబాటులో ఉందండి. సో ఇంగ్లీష్ మెటీరియల్ చూస్తున్నారు కదా, మీకు సేమ్ ఇదే కలర్లో కాకుండా బ్లాక్ అండ్ వైట్లో అయితే ఉంటుంది. సో ఇదే మెటీరియల్ అయితే మనకు ప్రతి దాని దగ్గర ఈవెన్ రచయితలకు ఎవరైతే ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారో వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఎవరైతే రచయితలు ఉన్నారో వాళ్ళని కూడా ఇందులో మెన్షన్ చేస్తాం. ఈవెన్ ఇంగ్లీష్ ఎవరైతే ఎస్ఏ ఇంగ్లీష్ చదువుతున్నారో వాళ్ళకు కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. అసలు టెక్స్ట్ బుక్స్ మీరు లెసన్ మధ్యలో చదవాలి అనుకుంటే తప్ప ఇంగ్లీష్కి సంబంధించినంత వరకు మాత్రమే దాని వెనుక ఉన్న ప్రతి గ్రామర్ పాయింట్ ఆన్సర్స్తో సహా ప్రతిదీ కూడా మనం ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో మీకు కావాలంటే బుక్స్ అయితే ఆర్డర్ చేసుకోండి, మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు చాలామంది కూడా మన వాట్సాప్ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా మెన్షన్ చేసాం, వాళ్ళు చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారు, వాళ్ళందరూ కూడా పోస్ట్ చేయడం జరిగింది. సో మీకు కావాలంటే కూడా కింద డిస్క్రిప్షన్లో నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు ఫర్దర్ డీటెయిల్స్ అయితే తెలుస్తాయండి. ఇది మనకు మెటీరియల్కి సంబంధించిన. మరి కాస్ట్ ఎంత సార్ అంటే మనకు తెలుగు అండ్ ఇంగ్లీష్ వచ్చేసి తెలుగులో టూ సెవెంటీ రూపీస్కి మనం తెలుగు ఇవ్వడం జరుగుతుంది. ఇంగ్లీష్ అయితే టూ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం. అయితే బయాలజీ అండ్ ఫిజిక్స్ రెండు కలిపి మనకు దాదాపుగా ఐదు వందల పైన పేజీలుగా వస్తుందండి. దాదాపుగా ఆరు వందల పేజీల దగ్గర దగ్గరగా వస్తుంది. సో దానికి వచ్చేసి మనం ఆరు వందల రూపాయలకి రెండు బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. సోషల్లో కూడా దాదాపు ఐదు వందల నలభై పేజీలు మనకు వస్తుందండి. సో ఇందులో మనకు బుక్ ప్రింటింగ్ కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు ఆ కాస్ట్ అనేది కనబడుతుంది. ఇది కూడా ఆరు వందల రూపాయలకి మీకు ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన డెలివరీ కొంచెం ఎంత పడితే అంత సేమ్ మీకు ఎక్కడైతే లొకేషన్ బట్టి మీకు ఎంత డెలివరీ తీసుకున్నారో ఆ డెలివరీ మీకు తీసుకొని బుక్స్ అయితే ఆరు వందల రూపాయలకైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు సో డిస్క్రిప్షన్లో ఉన్న ఏదైతే నెంబర్ ఉందో దానికి వాట్సాప్ చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ అందజేస్తాను. Thank you friends.